Tirupati తాతయ్యగుంట గంగమ్మ జాతరను పురస్కరించుకుని 5వ మంగళవారం కొరమేనుగుంట ఎస్టీ కాలనీలో వెలిసిన గ్రామదేవత గంగమ్మ తల్లి జాతర వైభవంగా జరిగింది. గ్రామస్తులు రమేష్, ధర్మకర్తలు రాఘవేంద్ర, ధనలక్ష్మి, నాగరాజు, భారతి, శంకరయ్య, ఆషిక్ తదితరుల ఆధ్వర్యంలో మంగళవారం బీజేపీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి, కోఆపరేటివ్ బ్యాంక్ మాజీ డైరెక్టర్ భువన్ కుమార్ రెడ్డిలు గ్రామస్తులతో కలిసి ఊరేగింపుగా గంగమ్మ తల్లికి, ఉన్నతాళమ్మకి మేళతాళాల మధ్య ఊరేగింపుగా సారె సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా నవీన్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ Tirupati ఆధ్యాత్మిక నగరంలో కొరమేనుగుంట ఎస్టీ కాలనీలో వెలిసిన గ్రామదేవత శ్రీ గంగమ్మ తల్లికి ప్రతి సంవత్సరం గ్రామంలోని పెద్దలు, అన్ని వర్గాల ప్రజలు ప్రతి ఇంటా పొంగళ్లు పెట్టి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడం ఆనవాయితీగా వస్తున్న సంప్రదాయమన్నారు. గ్రామదేవత గంగమ్మ తల్లి, ఉన్నతాళమ్మ తల్లి ఆశీస్సులతో ఎటువంటి అంటువ్యాధులు ప్రబలకుండా, విషజ్వరాలు రాకుండా గ్రామ ప్రజలంతా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, సకాలంలో వర్షాలు పడి సుభిక్షంగా ఉండాలని అమ్మవారిని వేడుకుని మొక్కులు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో పుణ్యకోటి, చిన్న సిద్ధయ్య, సుబ్రహ్మణ్యం, జన, ఎంకే కృష్ణ, మహేష్, మురళీస్వామి, రమేష్ స్వామి తదితరులు పాల్గొన్నారు.
Tirupati ఆధ్యాత్మిక నగరంలోని కొరమేనుగుంట ఎస్టీ కాలనీలో పిలిస్తే పలికే తల్లి గ్రామ దేవత. ప్రతి సంవత్సరం కూడా ఈ గ్రామ దేవతకి ఇలా పొంగళ్ళు పెట్టి మొక్కులు తీర్చుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఈ రోజు నా చిన్ననాటి మిత్రుడు రమేష్ ఇంటికాడ నుంచి అమ్మవారికి పసుపు కుంకుమలు తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించి అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. ఇది పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాము. ఎందుకంటే ఈ ఊర్లో, ఈ గ్రామంలో ఎటువంటి అంటువ్యాధులు ప్రబలకుండా, విషజ్వరాలు రాకుండా, సకాలంలో వర్షాలు పడి ప్రజలంతా కూడా, ఈ గ్రామ ప్రజలే కాకుండా నగర ప్రజలంతా కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పని ఈ ఎస్టీ కాలనీలోని గ్రామ దేవతకు గంగమ్మ తల్లికి ప్రతి ఇంట కూడా ఒక పండుగ వాతావరణంలో అమ్మవారికి పొంగళ్లు తీసుకొని వచ్చి నైవేద్యంగా పెట్టి అమ్మవారి ఆశీస్సులు పొందడం ఆనవాయితీగా వస్తున్నటువంటి పరంపర. దాన్ని ఈ సంవత్సరం ఈ రోజు మంగళవారం, 5వ మంగళవారం అటుపక్క తాతాయగుంట గంగమ్మ తల్లి, పెద్ద గంగమ్మ తల్లి, నేరెల్లమ్మ తల్లితో పాటు ఈ రోజు ఎస్టీ కాలనీ కొరవేనుగుంటలో కూడా గంగమ్మ తల్లికి పసుపు కుంకుమ సమర్పించి నైవేద్యం పెట్టి ఈరోజు ప్రతి ఇంట కూడా పొంగళ్ళు పెట్టుకుని అమ్మవారికి ఈరోజు నైవేద్యంగా సమర్పించి అమ్మవారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని చెప్పని, ఈ గ్రామం సుభిక్షంగా ఉండాలని చెప్పని, ప్రజలంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి, అందులో అందరం ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా గంగమ్మ తల్లిని వేడుకుంటున్నామండి.